నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, శుభాలేమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ దేవాలయాన్ని సందర్శించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగం సురే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఆషాఢమాస ప్రారంభం, బోనాలు శుభాకాంక్షలు. అలాగే జగన్నాథుడైనటువంటి పూరి జగన్నాథస్వామి వారి యొక్క ఉత్సవాలు కూడా ప్రారంభమవుతున్నాయి. స్వామివారి యొక్క ఆశీర్వచనంతో కార్యక్రమం ప్రారంభం చేద్దాం.
గురుగారు, ఈ వారం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేస్తారా?
ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్యుడు, అలాగే కర్కాటకంలో శుక్ర చంద్ర బుధగ్రహాలు, కన్యలో కేతువు, ఎప్పటిలాగానే కుంభంలో శని, మీనంలో రాహువు, స్వక్షేత్రంలో మేషంలో కుజుడు, వృషభ రాశిలో గురుగ్రహ సంచారాలు కొనసాగుతున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి దివ్యమైన గ్రహయోగం కొనసాగుతోందమ్మా. 6 గ్రహాలు యోగిస్తున్నాయి. మూడవ రాశిలో రవి, 4లో బుధ శుక్రులు, 2లో గురువు, ఏకాదశంలో శని, 6లో కేతువు. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగా సిద్ధిస్తాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. అధికార యోగం సూచితం. ప్రతిభతో పెద్దలను మెప్పిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని కాపాడుతుంది. బంగారు భవిష్యత్తుకు మీ ఆత్మవిశ్వాసం మంచి బాటలు వేస్తుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపార స్థితి ఉన్నతంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఆర్థికంగా కలిసి వస్తాయి. పట్టుదలతో చేసే పనులు కార్యసిద్ధినిస్తాయి. శుభ వార్తలు ఆనందాన్ని ఇస్తాయి. శుభప్రదమైన శుభ గౌరవప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అంతా శుభమే జరుగుతుంది అనే విధంగా ఆనందించే అంశాలు కూడా చోటు చేసుకుంటున్నాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
6 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రశుక్రుడు, ఏకాదశంలో రాహు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఏకాగ్రతతో పనులు చేస్తే ఎటువంటి ఇబ్బంది రాదు. గ్రహదోషం అధికంగా ఉన్న కారణం చేత ముఖ్యమైన కార్యాల్లో అశ్రద్ధ వహించొద్దు, నిరుత్సాహం చెందవద్దు, నిర్లక్ష్యం వహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవాలి. లక్ష్యంపై దృష్టి నిలపాలి, శ్రద్ధను పెంచాలి. ప్రారంభించిన పనిని పూర్తయ్యేంత వరకు కూడా ఏకాగ్రత చేయాలి. మధ్యలో విఘ్నాలు రాకుండా చూసుకోవాలి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే తృతీయంలో శుక్రగ్రహం యోగిస్తోంది. లాభదాయకమైన ధనయోగం సూచితం. అదే సమయంలో మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు కాబట్టి సకాలంలో మీ పనులు మీరు పూర్తి చేయండి. మనస్సు ఏకాగ్రత చెందే విధంగా చూసుకోండి. మనోవిఘ్నాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎక్కడో ఏదో ఊహిస్తూ ఇక్కడ పని చేయకుండా పని యందు శ్రద్ధ పెంచండి. అధికారుల నుండి స్వల్ప ఇబ్బందులుంటాయి. వాటిని అధిగమించాలంటే నేను చెప్పిన విధంగా చేయాలి. మొత్తం మీద పని పూర్తవుతుంది. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు చక్కగా విజయవంతమవుతాయి. నిందలు మోపేవారు ఉంటారు. మీ మనోబలాన్ని పరీక్షించి మీ మనోబలాన్ని తగ్గించే ప్రయత్నం చేసేవారు కూడా ఉండవచ్చు. ధైర్యంగా, విశ్వాసంగా, సంస్కారంగా ప్రవర్తించండి. వారాంతంలో అన్నీ సర్దుకుంటాయి, మేలు జరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారికి 3 గ్రహాలే సహకరిస్తున్నాయి కాబట్టి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో కుజుడు, ద్వితీయంలో బుధ శుక్రులు, దశమంలో రాహువు. వ్యాపార యోగం శుభప్రదంగా ఉంది. ఎందుకంటే ద్వితీయంలో వ్యాపార గ్రహమైన బుధుడు లక్ష్మీ గ్రహమైన శుక్రుడితో కలిసి ఉండటం చాలా విశేషం. మంచి ఫలితాలు లభిస్తాయి. మిథున రాశి వారికి విశేషమైన శుభాలున్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి, ప్రశాంతంగా పనిచేయండి. ఆశించిన వ్యాపార లాభాలు ఈ వారంలో కలుగుతాయి. వ్యాపారంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించే వీలున్నది. దానికి అవసరమైన మానవ ప్రయత్నం, ఆలోచన పురస్సరంగా చేయండి. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. బుద్ధి బలంతో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఆపదలు తొలగుతాయి. ఒక క్రమ పద్ధతిలో పనిచేయండి. ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది. ఆశించిన ఫలితం వెంటనే లభిస్తుంది. జన్మ రవి వల్ల అధికారుల అండ లభించడంలో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రసన్నంగా ప్రశాంతంగా వ్యవహరించండి. అధికారుల అండ పెరుగుతుంది. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉత్సాహంగా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. వారం మధ్యలో మేలు జరుగుతుంది. ఆర్థిక నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. స్వర్ణాభరణాది యోగాలు కూడా ఉంటాయి. వారం మధ్యలో ఒక మంచి నిర్ణయం సత్ఫలితాన్ని ఇస్తుంది. గృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. ఆర్థిక అభివృద్ధి అవసరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రతి నిర్ణయము పునరాలోచించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఓర్పుతో పనిచేయటం ద్వారా మంచి జరుగుతుంది. ఏవైతే కోల్పోయామో ఆ కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. అది మనశ్శాంతి కావచ్చు, బంధుత్వాలు కావచ్చు, వస్తువులు కావచ్చు. లక్ష్య సాధనలో మీదే విజయం.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మిథున రాశి వారు సూర్య ధ్యానం చేయటం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించడం మంచిదమ్మా.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
గోధుమలు దానం చేస్తే మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. జన్మస్థానంలో చంద్రశుక్రులు, లాభంలో గురువు, తృతీయంలో కేతు. ఏకాగ్రచిత్తంతో పనులు ప్రారంభించండి. విజయం వెంటనే లభిస్తుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. దైవయోగం అనుకూలంగా ఉన్నది. ఏ పని ప్రారంభించినా అందులో మీకు దైవానుగ్రహం వల్ల మేలు చేకూరుతుంది. భవిష్యత్తు బాగుంటుంది. ఉత్తమ నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభ ఫలితాలుంటాయి. కృషిలో ఎటువంటి లోపం ఉండరాదు. స్వల్ప ప్రయత్నంతోనే అదృష్టవంతులవుతారు. ఆశించిన ధనలాభం సూచితం. శుక్రగ్రహ యోగము జన్మరాశిలో ఉండటం వల్ల మెరుగైన ఆర్థిక స్థితి కలుగుతుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. త్యాగ నిరతితో ముందుకు సాగండి. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగుతుంది. ముఖ్య కార్యాల్లో 1కి 2 సార్లు ఆలోచించండి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ లభిస్తుంది. ఆరోగ్యంపై దృష్టి నిలపండి. దేనికోసమై తీవ్రంగా వెతుకుతున్నారో అది లభిస్తుంది. వ్యాపార రీత్యా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోవాలి. సకాలంలో వ్యాపారం చేస్తే మంచి జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. శాంతము ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయటం చాలా మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
విష్ణుమూర్తిని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ద్వాదశంలో సూర్యదోషం గోచరిస్తోంది కాబట్టి గోధుమలు దానం చేయటం ఉత్తమం.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం ఏకాదశంలో సూర్యనారాయణమూర్తి మాత్రమే యోగిస్తున్నారు. సూర్యుడు ఆత్మవిశ్వాసానికి, ఉద్యోగ విజయాలకు సంకేతము. ధర్మంగా ధైర్యంగా చేసే అన్ని పనులకి సూర్యుడే కారణం. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో మేలైన ఫలితాలుంటాయి. అనుభవపూర్వకంగా పనిచేయండి. శ్రద్ధ పెంచండి. వివాదాలకు దూరంగా ఉండండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. 5 నిమిషాలు ముందే పని ప్రారంభించండి. మీ వినయం మిమ్మల్ని రక్షిస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి సౌమ్యంగా శాంతంగా మాట్లాడండి. మాట విలువని కాపాడుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. దేనికి తొందరవద్దు. ప్రతి విషయంలోనూ శాంతంగా ఉండాలి. నమ్మకంగా చేసే పనుల్లో విజయం లభిస్తుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఎందుకంటే అధిక గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడం చాలా అవసరం. మొహమాటం లేకుండా, ఇబ్బందులు ఎదురుకాకుండా ఆ సమయాన్ని సద్వినియోగం చేయండి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఎవరి ప్రలోభాలకి లొంగవద్దు. అపరిచితులని దగ్గరికి రానియొద్దు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యుల సూచనలు, సహకారం చాలా అవసరం. ప్రతి విషయము కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకొని పనిచేయటం అవసరం. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మీ ఉత్సాహం, మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. శాంతియుత జీవనాన్ని ప్రసాదిస్తుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి సమర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 6 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, లాభంలో చంద్రబుధ శుక్రులు, 9లో గురువు, 6లో శని. అదృష్ట ఫలాలు అందుతాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆచరణయోగ్యమైన పనులు పూర్తి చేయండి. ఆచరణయోగ్యం కాని విషయాలలోకి అడుగుపెట్టద్దు. ఎందుకంటే అధిక గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఏది అవసరమో ఏది ముఖ్యమో దాని యందే శ్రద్ధ చూపాలి. సత్వర విజయం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. దశమంలో సూర్యబలం వల్ల అధికారుల ప్రశంసలు, ప్రోత్సాహము లభిస్తాయి. గుర్తింపు ఉంటుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. గతంలో జరిగిన ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి.
మంచి పేరు ప్రతిష్టలుంటాయి. దైవబలం ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా స్థితిగతులు వృద్ధి చెందుతాయి. సత్ఫలితాలను పొందుతారు. ఆశించిన మేర ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో విశేషమైన కృషి చేయండి. మీరు దాచుకున్న డబ్బు పెట్టుబడుల రూపంలో లాభాన్ని ఇస్తుంది. వ్యాపారం అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎందుకంటే ఏకాదశంలో శుక్రుడితో కలిసినటువంటి బుధుడు మేలైనటువంటి వ్యాపార లాభాలుంటాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. మీరు చేస్తున్న పనుల్లో, ఎదురు చూస్తున్న పనుల్లో మేలు చేకూరుతుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా ప్రేమతో వ్యవహరించాలి. ఆనందించే అంశం ఒకటి చోటు చేసుకుంటుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కన్యారాశి వారికి గ్రహయోగం అధికంగా ఉంది తల్లి. కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
కన్యారాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తులారాశి వారికి ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, ఆరులో రాహువు. మనోబలం సంపూర్ణంగా ఉంది కాబట్టి మనోబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా శుభం జరుగుతుంది. దశమంలో చంద్రుడున్నాడు. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. మంచి జరుగుతుంది. బాగా కష్టపడాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గ్రహబలం తక్కువగా ఉంది. కేవలం రెండు గ్రహాలే యోగిస్తున్నాయి. అందులో వారం ప్రారంభంలోనే చంద్రగ్రహం శుభాన్ని ప్రారంభించి ఆ తర్వాత ముందుకెళ్తుంది. కాబట్టి ఆ ప్రారంభించబడిన శుభంతోనే మనం ఈ వారమంతా కూడా మేలైన ఫలితాలని ఆత్మవిశ్వాసంతో సాధించాలి. ఉద్యోగంలో ఆటంకాలు రాకుండా చూసుకోవాలి. తోటి అధికారులతో సౌమ్యంగా మిత్రభావంతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. మీ చిరునవ్వే మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఎక్కడా ఇబ్బందికి గురి కావద్దు, నిరుత్సాహం చెందవద్దు. ఉత్సాహంగా ఓర్పు విశ్వాసంతో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొందరి వల్ల సమస్యలు పెరుగుతాయి. ఎవరితోనూ తర్క వితర్కాలు కుతర్కాలు చేయొద్దు. సరే అలాగే అనే ధోరణితో సౌమ్యంగా సమాధానాలు ఇవ్వాలి. ఎక్కువగా ఇతరులపై ఆధారపడవద్దు. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోండి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. రుణ సమస్యలకు అవకాశం ఉన్నది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యాపారంలో పనిచేస్తే మంచి జరుగుతుంది. మంచి జరగటం కోసం ఇష్టదైవాన్ని ప్రతిరోజు మనస్సులో ఆ దైవ నామస్మరణ చేస్తూ ఉండండి.
గురుగారు, ఏ స్తోత్రాన్ని పఠించాలి రాశివారు?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు వారంలో ఒకసారైనా చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6లో కుజుడు, 7లో గురువు, 9లో శుక్రుడు, లాభంలో కేతు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించగలుగుతారు. మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. విశ్వాసంతో చేసే పనుల్లో త్వరగా పురోగతి ఉంటుంది. మిత్రుల ప్రోద్బలంతో కార్యసిద్ధి లభిస్తుంది. ఇంట్లో వారితో చెప్పి చేసే పనులు సఫలమవుతాయి. ఇంట్లో వారి నుండి తగినంత సహకారం లభిస్తుంది. సమిష్టి కృషి విజయానికి సంకేతం. ధనయోగం శుభప్రదం. 9లో భాగ్య శుక్రయోగము విశేషమైనటువంటి ధనాన్ని ప్రసాదిస్తుంది. అందుకు అవసరమైన ఆలోచనలు, ప్రయత్నము, కృషి అవసరం. భాగ్యయోగం సిరి సంపదల్ని ప్రసాదిస్తుంది. భూగృహ వాహనాది యోగాలుంటాయి. ఇతరులపై ఆధారపడకుండా సకాలంలో సొంతగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయడం ద్వారా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారా వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ విజయాలు సాధించండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
ఇష్టదేవతను స్మరించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
ఇష్టదేవతను దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే అష్టమ రవిదోషం తొలగుతుంది.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. అష్టమంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతు. ధనయోగం శుభప్రదం. బుద్ధిబలంతో ఆలోచించి ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి అవసరమైన ప్రయత్నాలని కొనసాగించండి. నిరంతర అన్వేషణ చేయండి. అందుకు అవసరమైనటువంటి విజ్ఞానాన్ని సాధన ద్వారా పొందండి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అష్టమస్థ శుక్రయోగము లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. మానవ ప్రయత్నం విశేషంగా చేస్తే సరిపోతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అవరోధాలు అధికంగా ఉన్నాయి కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించి పనిచేయండి. సకాలంలో పనులు ప్రారంభించి పూర్తి చేయడం ద్వారా ఇబ్బందులు తొలగుతాయి. మనోబలంతో ఒత్తిడిని అధిగమిస్తారు. ఎవరు ఏమన్నా మనస్సుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. మనోబలం సర్వప్రధానం. చంచల నిర్ణయాలు లేకుండా ఉత్సాహంగా మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ధైర్యం పెరుగుతుంది, ఉత్సాహం లభిస్తుంది. మొదలుపెట్టిన పనులు పూర్తి చేయండి వెంటనే. మధ్యలో పనులు ఆపద్దు. ఆపితే విఘ్నాలు వస్తాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. నిదానంగా పనులు పూర్తవుతాయి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
ధైర్యం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
పంచమంలో కుజుడున్నాడు. అడుగడుగునా ఆలోచనల్లో విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆటంకాలు తొలగటం కోసమై కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో రవి, 7లో చంద్రుడు, పంచమంలో గురువు, తృతీయంలో రాహు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. మొదలుపెట్టిన పనుల్లో త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. ఉద్యోగంలో తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మీ కృషిని బట్టి అధిక లాభాలుంటాయి. బుద్ధి బలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. కాలం మిశ్రమంగా ఉంది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. వ్యాపారపరంగా కొత్త నిర్ణయాలు ఏవి ఇప్పుడు తీసుకోవద్దు. కొందరు ఈర్ష్యతో మీకు ఇబ్బంది కలిగించాలని, పక్కదోవ పట్టించాలని సలహాలు ఇస్తూ ఉంటారు. అవి ఏవి మనసుకు తీసుకోవద్దు. మనోధైర్యంతో ముందుకు సాగండి. మీకు ఉన్న నిర్ణయాలే, మీకున్న ఆలోచనలే మీరు అమలు చేయండి. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించండి. రుణ సమస్యలకు గురి కాకుండా, ఏలినాటి శని బారిన పడకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. మీ సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు. సహనానికి పరీక్షాకాలంగా ఉంటుంది. ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది. మీ వినయం మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్యమైన కార్యాల్లో వారం చివరి భాగంలో విజయం ఉంటుంది.
మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మకర రాశి వారు నాగేంద్ర స్వామి వారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నాగేంద్ర స్వామి వారిని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
నాగదోష నివారణార్థమై సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం కోసమై కుజగ్రహ ప్రీతిగా కందులు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. 3లో కుజుడు, 6లో చంద్ర బుధులు. శుభప్రదమైన వ్యాపార లాభాలు 6లో బుధుడున్నప్పుడు కలుగుతాయి. ప్రయత్నపూర్వక విజయం ఉంటుంది కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. పనులు వాయిదా వేయవద్దు, మధ్యలో ఆపవద్దు. అలా ఆపితే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. ఏలినాటి శని కూడా తోడైంది కాబట్టి ఓపికతో పనిచేయండి. ఓర్పుకి పరీక్షాకాలంగా ఉంటుంది. మీ సహనాన్ని అధికారులు పరీక్షిస్తారు. కార్యసిద్ధి లభించాలంటే తెలివిగా వ్యవహరించండి. కొన్ని తెలియని ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించండి. ఆపదల నుంచి బయటపడతారు. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో సామరస్య ధోరణితో ముందుకు సాగండి. మేలు చేకూరుతుంది. ఎందుకంటే పంచమంలో రవి ఉన్నప్పుడు ఆలోచనల్లో మార్పులు వస్తూ ఉంటాయి. మనం ఒకటి అనుకుంటుంటే ఎదుటివారు ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి సక్రమంగా శాంతంగా పనిచేయండి, ఉత్సాహంగా పనిచేయండి. తద్వారా ప్రశంసలుంటాయి. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం లభించే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ధర్మదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్న కారణం చేత ఏ పని ప్రారంభించినా అందులో మంచి జరుగుతుంది. ప్రారంభించబోయే ముందు ఒకసారి ఇంట్లో వారితో చెప్పి చేయటం చాలా మంచిది. మిత్రుల సహాయ సహకారాలు చాలా వరకు లభిస్తాయి. వారం మధ్యలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అది మీకు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. భూలాభం సూచితం. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహవాహనాది యోగాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
ఏవేవి దానం చేయాలంటారు గురుగారు?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించాలి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి కేవలం ఒక్క గ్రహమే యోగిస్తుంది తల్లి. పంచమంలో శుక్రుడు. శుక్రగ్రహానుగ్రహం వల్ల ఆర్థిక స్థితి మెరుగవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ధనలాభాన్ని ఇస్తాయి. మరి గ్రహదోషం అధికంగా ఉంది కదా అంటే ఏ గ్రహమైతే యోగిస్తుందో ఆ యోగిస్తున్న గ్రహము దాని ఫలితాన్ని అది ఇచ్చి తీరుతుంది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. అందుకు అవసరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నం చేయండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడం ద్వారా మీ ఆశయాలు క్రమంగా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మనోబలంతో కృషి చేయండి, విజయం వరిస్తుంది. ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. దేనికి సంకోచించవద్దు, చెడు ఊహించవద్దు. 8 గ్రహాలు, అష్టగ్రహాలు వివిధ స్థానాల్లో దోషాన్ని ఇస్తున్నాయి. గ్రహదోషం అధికంగా ఉన్నందువల్ల ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. తొందరవద్దు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు, ఆలోచించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒకటంటే ఇంకోటి అర్థమవుతుంది వాళ్ళకి, ఒకటి చేయబోతే ఇంకోటి అవుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. ఉత్సాహంగా, ధైర్యంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. తన శాంతమే తనకు రక్ష అన్న విధంగా ప్రవర్తించండి. పనులు వాయిదా వేయవద్దు. ఏ విషయాన్ని ఆలస్యం చేయకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయండి. సంఘర్షణ, సంకోచము, ఉద్వేగము ఇలాంటివి లేకుండా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేయడం ద్వారాగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. దగ్గర వారితో ప్రేమగా వ్యవహరించాలి. ఎక్కడ ఉన్న బయట కష్టాన్ని, ఒత్తిడిని తీసుకొచ్చి ఇంట్లో వారి మీద చూపించద్దు. ఇంట్లో వారితో ప్రేమగా ఉండటం మంచిది. వ్యాపారంలో సకాలంలో పనులు చేయండి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. నూతన ప్రయత్నాల్లో శ్రద్ధ పెంచాలి. వ్యాపారంలో నష్టం రాకుండా శాంతంగా పనిచేస్తే సరిపోతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియజేస్తారా?
గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, మీనరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
గురుగారు, ద్వాదశ రాశుల వారి గురించి ఈ వారం వారికి ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.